గుంటూరులో ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన జగన్ ఆయన అనుచరులపై కేసు నమోదు చేసి జైలుకు పంపాలని మంత్రి బాల వీరాంజనేయ స్వామి డిమాండ్ చేశారు. గుంటూరులో ఎన్నికల కోడ్ అమల్లో ఉందని చెప్పినా మిర్చి యార్డుకు వెళ్లి జగన్ న్యూసెన్స్ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులపై ప్రేమ ఉన్నట్లు జగన్ మాట్లాడుతున్నారని, రైతు భరోసా నిధులు కూడా ఇవ్వకుండా గత ప్రభుత్వంలో జగన్ రైతుల్ని మోసం చేశారని గుర్తు చేశారు. రైతుల గురించి మాట్లాడే అర్హత జగన్కి లేదని తెలిపారు.
కార్యక్రమాలతో అప్రతిష్ట పాలు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు వాళ్ళు వెళ్ళి మిర్చి యార్డు దగ్గర ఒక ఉద్దేశపూర్వకంగా, ఒక పక్క ఎన్నికల కోడ్ ఉంది, కలెక్టర్ వెళ్ళడానికి అనుమతులు లేవని చెప్పి కలెక్టర్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు, పోలీసులు మేము సెక్యూరిటీ ఇవ్వమని చెప్పి చెప్పారు. అయినా కూడా వెళ్ళి అక్కడ ఆర్భాటం చేయడానికి ప్రయత్నం చేశారంటే ఏం చెప్పాలి అంటే, ప్రశాంతంగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవాళ దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు కార్యక్రమాలతో అప్రతిష్ట పాలు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల పక్షాన ఇవాళ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఇవాళ వరి రైతులు దాదాపు ముప్పై రెండు లక్షల టన్నుల మరి ధాన్యాన్ని సేకరణ చేశాం. ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ ఖాతాల్లో డబ్బులు వేసాం. నెలల తరబడి పుస్తులు అమ్మి వ్యవసాయం చేస్తే మీ సమయంలో కనీసం ఆ వడ్డీలు కూడా రాక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి కల్పించింది మీరు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
గన్నవరం మాజీ ఎమ్మెల్యే విషయంలో ఫిర్యాదుదారుని కిడ్నాప్ చేసిన విషయాన్ని కొత్తగా ఆయన ఏదో చేసినట్టుగా అతను స్టేట్మెంట్ ఇచ్చాడని ప్రజలను తప్పుదోవ పట్టేటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఆయన దళితుల గురించి మాట్లాడుతున్నాడు. వాళ్ళ పార్టీ నాయకులు దళితులు జైల్లో ఉంటే ఆయన పోయాడా? అవన్నీ చేయకపోగా నిన్నటి నుంచి కొత్త డ్రామా, రైతులకు ఏదో అన్యాయం జరిగిపోతాం గోల. జిల్లాలో ఎన్నికల కోడ్ ఉంది. సామాన్య ప్రజలకు కూడా, చదువు రాని వాళ్ళు కూడా ఎలక్షన్ కోడ్ ఉందంటే కొద్దిగా అవగాహన ఉంటుంది. ఇతను ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి జిల్లాలో రిటర్నింగ్ ఆఫీసర్ చెప్పాడు, ఇక్కడ ఎన్నికల కోడ్ ఉంది, ఆయన రావటానికి వీల్లేదని చెప్పేసి. మిర్చి యార్డులో నిండా కార్యకర్తల్ని పంచెలు రైతుల వేషధారణ పంపించడం, అక్కడ నానా యాగి చేయటం, ఈయన వచ్చి మాట్లాడడం. అంటే ఎన్నికల కోడ్ ఉంది రావద్దని చెప్పినప్పటికి కూడా ఆయన అక్కడ న్యూసెన్స్ చేయటం, తనకేదో రైతుల మీద ప్రేమ ఉన్నట్టు, ఇక్కడేదో అన్యాయం జరుగుతున్నట్టు.